Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తున్న ఈ వ్యక్తి, ఇతని తలపైన హెయిర్స్ లేవు, మెడలో ఒక గంఛ వేసుకున్నాడు లేదా కండువా అనొచ్చు. ఇక్కడ ఇతను గట్టి గట్టిగా నినాదాలు చేస్తున్నాడు. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి.
यूपी के फतेहपुर में एक दलित व्यक्ति को कथित तौर पर पीटने और अपमानित करने का मामला सामने आया है। पीड़ित ने पुलिस के पास एफआईआर दर्ज कराई है, जिसमें दलित युवक ने यह आरोप लगाया है कि उसने ईसा मसीह की पूजा की थी। इसकी वजह से पहले उसे पीटा गया, फिर सिर मुंडवाकर उसकी परेड कराई गई। हालांकि अब गांव के ही कुछ लोगों ने काउंटर एफआईआर दर्ज कराई है। उन्होंने दलित व्यक्ति पर आरोप लगाया है कि उसने गांव के लोगों को ईसाई धर्म अपनाने के लिए दबाव बनाया था। यह मामला यूपी के जिले कानपुर से तकरीबन 100 किलोमीटर दूर फतेहपुर जिले का है।
చూశారు కదా, ఈ వ్యక్తి ఒక్కసారి ఇతనికి మీరు చాలా క్లారిటీగా చూస్తే అతని ముఖం పైన నవ్వు కనిపిస్తలేదు. కారణం ఏంటి తెలుసా? ఇతడు యేసుక్రీస్తుని నమ్ముకున్నవాడు. ఈ క్రిస్మస్ నాడున ఈ వ్యక్తి యేసుక్రీస్తుని ఆరాధిస్తున్న సమయంలో ఈ బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ వ్యక్తిని గుండు గీసి అతని మెడలో ఈ కండువా వేసి ఎలాంటి నినాదాలు పలికిస్తున్నారో మీరు చూడండి. చూశారు కదా. పైగా ఈ వ్యక్తి ఒక దళితుడు. మనకందరికీ తెలుసు క్రైస్తవుల పట్ల, దళితుల పట్ల ఎలాంటి నీచంగా ప్రవర్తన జరుగుతుందో మనము ఎన్నో వీడియోస్లో చూస్తున్నాము, చూస్తూనే ఉంటున్నాము. పైగా ఈ మధ్యలో ఎక్కువగా ఈ సోషల్ మీడియాలో ఇలాంటి విషయాలు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, నేను ఒక మాట చెప్తాను. క్రిస్మస్ నాడున ప్రతి ఇన్సిడెంట్ నేను యూట్యూబ్ ద్వారా మీకు అందరికీ చూపెడతా ఉన్నాను. ఏ ఏ ప్రాంతంలో క్రైస్తవుల పట్ల ఏ విధంగా క్రిస్మస్ సెలబ్రేషన్లో వీళ్ళు ఆటంకపరిచారు అనేది. పైగా ఇప్పుడు న్యూ ఇయర్ రాబోతుంది. అదే ఫ్రెండ్స్, ఈరోజు 31st. అయితే ఈ న్యూ ఇయర్ నాడు ఇప్పుడు వీళ్ళు ఎలాంటి కథలు స్టార్ట్ చేస్తారో, ఎలాంటి దాడులు చేస్తారో, ఏ ఏ విధంగా క్రైస్తవులను హింసిస్తారు, లేదా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేస్తున్న వాళ్ళ దగ్గర పోయి కావాలని వాళ్ళను గెలికి వాళ్ళను ఇది మా పండుగ కాదు అని చెప్పి ఎంతోమందిని రెచ్చగొట్టే పనులలో ఉంటారు. సెలబ్రేట్ చేసే వాళ్ళను కూడా ఇబ్బంది పరిచే అవకాశాలు ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో న్యూ ఇయర్ నాడున ఏమేం జరిగినాయో మెల్లమెల్లగా వీడియోస్ అనేది బయట రాబోవడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఎక్కడ పోయినా మనుషులు ఆనందంగా ఉన్నా, అందరూ కలిసి ఉన్న, సెక్యులర్ భావంతో ఉన్న వాళ్ళంటే వీళ్ళకు పడదు. అందుకనే ఎక్కడ కలిసి ఉన్నా, ఎక్కడ అందరూ సెలబ్రేట్ చేసినా వాళ్ళ మధ్యలో వచ్చి ఏదో ఒక ప్రాబ్లం అనేది క్రియేట్ చేయబోతారు. సో let's see ఇంకా ఏం జరగబోతుందో. ఈ ఛానల్ ద్వారా మీకు కంటిన్యూగా ఇలాంటి వీడియోస్ రాబోతున్నాయి. పైగా మీకు అందరికీ ఒక అనౌన్స్మెంట్, ఇప్పటి నుంచి ప్రతి వీడియో మార్నింగ్ 11 o'clock, అదేవిధంగా రాత్రి 10 o'clock అనేది అప్లోడ్ చేయబడుతుంది. సో కాబట్టి ఇప్పటి నుంచి టైమింగ్ అనేది ఏ విధంగా కూడా డిస్ట్రాక్ట్ కాకుండా ఎగ్జాక్ట్ టైంకి మాత్రము మీకు వీడియో మీ మొబైల్ ఫోన్స్లో అవైలబుల్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Have a great day.
Police के मुताबिक शिवबदन ने बताया, 26 दिसंबर को जब मैं रेलवे स्टेशन जाने के लिए गांव के चौराहे पर टैक्सी के लिए खड़ा था, तब मैंने देखा कि आरोपी मुझ पर फब्तियां कस रहे हैं कि आसपास के लोग मुझे सबक सिखाना चाहते हैं। इन आरोपियों में बजरंग दल के सदस्य भी शामिल थे। अगली सुबह जब मैं घर लौटा तो रोहित दीक्षित, लवलेश सिंह और सोमकरण के साथ कुछ लोग मेरे घर आए और मुझ पर हमला कर दिया। उन्होंने मुझ पर, मेरी पत्नी पर और मेरे बच्चों पर हमला किया था। इसके बाद हमलावर मुझे घसीट कर पास के एक मंदिर में ले गए, मेरा सिर मुंडवा दिया और फिर से मुझे पीटा।